హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 193 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది 2 రోడ్ కార్నర్ బిట్ అనమాట అండి. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట. సో రెండు వైపులా కూడా మనకి 24 ఫీట్ రోడ్ అనేది ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. అలానే రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 193 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చాలా డీసెంట్ అండ్ క్లాస్ ఏరియా అనమాట అండి. ఏరియా అంతా కూడా మనకి సో చూడొచ్చండి, విలేజ్ నేటివిటీ తోటి మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. చుట్టూరా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేసి సో నాలుగు వైపులు కూడా మనకి సొంత అనేది వదిలారనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి వరండా స్పేస్ అనమాట. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ మనకి రెండు పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఒక హాలు, బెడ్రూము, కిచెన్, ఈ విధంగా రెండు పోర్షన్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 52 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ మనకి ల్యాండ్ వాల్యుయేషన్ మరియు బిల్డింగ్ కాస్ట్తో కలుపుకుంటే సుమారుగా మనకి 70 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి ప్రాపర్టీ అనేది. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే మీకు స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.